అది సారా త్రాగొచ్చు ఆరోగ్యానికి పాటించుకోవచ్చు మంచి సేవించుకు మంచి సేవించుకు చక్కగా తిట్టుకు పరితించుకు యువత మేలుకు యువత మేలుకు కవితని తిట్టుకు కవితని తిట్టుకు मुंदा लीडो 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 जार देस को दो लीडो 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 लीडो

ఎస్పెషలీ అడాలసన్స్ చిల్డ్రన్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి సో ఇలాంటి అవేర్నెస్ చేసి అందులో భాగంగా వాళ్ళకి డీ అడిక్షన్ అంటే ఏంటి డిఅడిక్షన్ ఏంటి ఏంటి ఎక్కడెక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి ఏ నెంబర్కి ఫోన్ చేయాలి సపోజ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి ఎందుకు ఇది వాడకూడదని చెప్పేసి రకరకాలుగా మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్లు నడుపుతున్నాము అందులో భాగంగా మొన్న ప్లడ్జ్ తీసుకు నిన్న ప్లడ్జ్ తీసుకున్నాము ఈ రోజు అవేర్నెస్ ర్యాలీ క్రియేట్ చేస్తున్నాము సో ఎక్కువ మనకు స్టూడెంట్స్ని ఇందులో పార్టిసిపేట్ చేసాము సో వాళ్ళకి తెలిసిన వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా మాకు ఇన్ఫామ్ చేయాలనే ఉద్దేశంతో ఇది నశోభక్త భారత్ అభియాన్ అనేది త్రీ ప్రాంగ్రెడ్ స్ట్రాటజీ కింద చేస్తున్నాము ఒకటి సప్లై ఆఫ్ నార్కాటిక్ డ్రగ్స్ని మనం స్టాప్ చేయించడం రెండోది అవుట్ రీచ్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు మనం చేసినది అవుట్ రీచ్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మూడోది పోలీస్ తరపు నుంచి మన ఎస్ఈబి తరఫు నుంచి రిడక్ట్ డిమాండ్ని రిడ్యూస్ చేయడానికి ఏమేమి చేయాలో అలాంటి ఎఫర్ట్స్ చేస్తున్నాము ఈరోజు కూడా మన ఎస్ సమ్ డ్రగ్స్ ఆల్సో సో క్రియేట్ చేసేసి ఇది జస్ట్ ఒక మనం అన్ని స్కూల్స్ కాలేజెస్ లో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కంబైన్ గా ఫ్రం ద రెవెన్యూ సైడ్ ఫ్రం ద అడ్మినిస్ట్రేషన్ సైడ్ మన పోలీస్ సైడ్ ఫ్రం ఎస్సీబీ సైడ్ అండ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో అందరూ సో అన్ని స్కూల్స్ అన్ని కాలేజెస్ ఒక షెడ్యూల్ వేసుకొని అందరికీ దీని గురించి అవేర్నెస్ కల్పించి అండ్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ సెంటర్ మెడికల్ పరంగా కూడా మనం ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది వాట్ ఆర్ దిస్ డ్రగ్స్ ఏవి వాడే స్ కల్పించాలి అండ్ మెడికల్ టీమ్ ఇస్ ఆల్సో విదర్స్ మెడికల్ టీమ్ కూడా ఇందులో ఒక మెంబర్గా వెళ్ళి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తారు సో మనకి ఇక్కడ జనరల్ హాస్పిటల్ జిజిహెచ్లో ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉంది సో మీకు తెలిసిన ఎవరైనా ఉంటే ఆ సెంటర్కి రెఫర్ చేయండి డిఎడిక్షన్ సెంటర్కి ఇట్స్ అ వెరీ గుడ్ డిఅడిక్షన్ సెంటర్ వి హ్యావ్ దర్ ఇస్ అ టోల్ ఫ్రీ నెంబర్ ఆ నెంబర్కి కూడా ఫోన్ చేయవచ్చు దర్ ఇస్ అ బ్యానర్ ఒకసారి బ్యానర్ కూడా కవర్ చేయండి థ్యాంక్ యూ